ఇందాక దండకం చదివాము. ఈ దండకం ఎవరు రాశారు? చిట్ట చివరి లైనులో రార నా నరసింహయనుచు ముద్దాడి అని చెప్పి ఆ దండకము రాసినటువంటి కవి నరసింహుడు ఈ దండకాన్ని రాసి మనకు అందించాడు. ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ఈరోజు లేడు. కానీ ఆయన రాసిన దండకాన్ని 150 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలుగా ఇక్కడి ప్రజలు పఠించారు. కష్టం వచ్చినప్పుడు అయ్యో రామ అన్నాము. ఎదుటివాడికి ఏదన్నా బాధ వస్తే అయ్యో శ్రీరామ సీతారామ కాపాడు అన్నాము. ఆకలి వేస్తే అన్నమో రామచంద్ర అన్నాము. ఆఖరికి మనిషి అంతిమ యాత్రకు వెళితే రామ నామ సత్యహై అన్నాము. రాముడు లేని భారతదేశము లేదు, రాముడు లేని హిందూ సంస్కృతి లేదు. అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనము, రఘునాథుని కీర్తనం ఎక్కడ జరుగుతుందో అక్కడ కళ్ళలో భక్తి అంజలిని నింపుకుని బాష్పవారి పరిపూర్ణలోచనం, కళ్ళలో భక్తితో వచ్చినటువంటి కన్నీటితో హనుమంతుడు కూడా ఉంటాడని మన శాస్త్రము చెబుతున్నది. కాబట్టి హనుమాన్ చాలీసా రామునికి ప్రీతి, రాముడు హనుమంతుడికి ప్రీతి, రామ హనుమంతుల జోడి విజయానికి సంకేతము. కాబట్టి మనందరిలో ఉన్నటువంటి రాముడిని ఆరాధించడమే నిజమైన రామభక్తి. వారిలోనూ రాముడున్నాడు, నాలోనూ రాముడున్నాడు. ఇక్కడ నరసింహమూర్తి గారు ఉన్నారు, వారిలోనూ రాముడున్నాడు. ఇక్కడ లావణ్య గారు ఉన్నారు, వారిలోనూ రాముడున్నాడు. ఎలా? మనకి సందేహం రావచ్చు. మీకు ఒక హిందీలో చెప్పినటువంటి ఫార్ములా మీకు వివరిస్తాను. ఇప్పుడంతా కూడా మ్యాథమెటిక్స్, మ్యాథమెటికల్ ఫార్ములాలు కదా. ఒకసారి కాశీకి వెళితే కాశీలో మెట్ల మీద ఒక సన్యాసి బైరాగి లంగోటీ కట్టుకుని కూర్చుని ఉన్నాడు. నవ్వుకుంటున్నాడు, తనలో తాను నవ్వుకుంటున్నాడు. మెట్లు దిగుతూ ఉంటే నేను నమస్కారం చేశాను. అప్పుడు ఆ బైరాగి అన్నాడు, తుజ్మే భీ రామ్ ముజ్మే భీ రామ్, నీలోనూ రాముడున్నాడు నాలోనూ రాముడున్నాడు అన్నాడు. నేను కొంచెం ఆశ్చర్యంగా ఏం అర్థం కాక ఆయన వైపు చూశాను. ఆయన అన్నాడు, నీలోనూ రాముడున్నాడు నాలోనూ రాముడున్నాడని నేను ఒక మ్యాథమెటికల్ ఫార్ములా ద్వారా నీకు రుజువు చేస్తానన్నాడు అని ఆయన చెప్పాడనమాట. ఫార్ములా వినవయ్యా ముందు అని. నామ చతుర్గుణ పంచజురి తాత్ దూన కరిదే అష్టభాగసే జో బచే ఉసే రామ్ కహదే అన్నాడు. హిందీ కొంచెం వచ్చు కానీ అర్థం కాలేదు. అప్పుడు ఆయన చెప్పారు, నామ చతుర్గుణ, నీ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని అక్షరాలు దానిని చతుర్గుణ నాలుగుతో గుణకారం చేయి. గుణకారం అంటే మల్టిప్లికేషన్. ఇంగ్లీష్ మీడియం పిల్లలకి అర్థం కావడానికి చెప్తున్నాను. మల్టిప్లై చేయి. నీ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? నా పేరు సుధాకర్. సుధాకర్లో 4 అక్షరాలు ఉన్నాయి. చతుర్గుణ నాము చతుర్గుణ 4 ఇంటూ 4, 4 నాలుగుల 4 4 are 16, 16. పంచజురి దానికి 5 కలుపు అన్నాడు. 5 కలిపితే ఈ 16కి 5 కలిపితే 21 అవుతుంది. తాత్ దూను కరిదే దాన్ని డబుల్ చేసేయి అన్నాడు. డబుల్ చేయమంటే 21 ప్లస్ 21 42. ఆ తరువాత అష్టభాగసే 8తో భాగహారము అంటే డివైడ్ చేయి, డివైడెడ్ బై 8 అన్నాడు. 8 5ల 40 పోయింది, మిగిలింది ఎంత అన్నాడు. 2 అండి అన్నాడు. ఆ 2 ఏమిటో తెలుసా? ఒకటి రా, ఒకటి మా అన్నాడు. ఇక్కడ లావణ్య గారు ఉన్నారు, పేరులో 3 అక్షరాలు ఉన్నాయి. మీరు ఇంగ్లీష్ స్పెల్లింగ్ చూసినా ఇదే వస్తుందమ్మా, తెలుగు చెప్తున్నాను. లావణ్య 3 అక్షరాలు, 3 నాము చతుర్గుణ 3 నాలుగుల 12, పంచజురి 17, తాత్ దూను కరిదే 34, 17 ప్లస్ 17 34. అష్టభాగసే జోబచే దాన్ని 8తో భాగాహారం చేయండి. 8 నాలుగుల 32 పోతే మిగిలేది 2, ఒకటి రా, రెండవది మా. కాబట్టి వారిలోనూ రాముడు ఉన్నాడు, నాలోనూ రాముడు ఉన్నాడు. నరసింహమూర్తి గారు, ఆయనకు 6 అక్షరాలు ఉన్నాయి. 6 ఇంటూ నాము చతుర్గుణ 6 నాలుగుల 24, పంచజురి 5 కలిపితే 29, తాత్ దూను కరిదే 29 ప్లస్ 29 58, 58 అష్టభాగసే జోబచే 8తో భాగహారం చేస్తే 8 ఏళ్ళ 56 పోతే మిగిలేది 2, ఒకటి రా, రెండవది మా. కాబట్టి మనందరిలోనూ ఉన్నటువంటి రాముడిని దర్శించగలిగిన నాడే మన యొక్క నిజమైన రామభక్తి ఉంటుంది. ఆ రామభక్తికి సాధనము హనుమంతుని పూజ. హనుమంతుడు ఏ సమయంలో మనం పూజించడం ప్రారంభించామో మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. హనుమంతుడు శక్తికి ప్రతీక. 600 సంవత్సరాల క్రితము ఇక్కడ బహుమనీల పరిపాలన వచ్చింది, బిజాపూరు రాజుల పరిపాలన వచ్చింది, గోల్కొండలో తనీషాల పరిపాలన వచ్చింది, కులీ కుతుబ్ల పరిపాలన వచ్చింది. ఆ పరిపాలన తరువాత నిజాముల అసఫ్జాహీల పరిపాలన వచ్చింది. అసఫ్జాహీల పరిపాలనలో అత్యాచారాలు మిన్నంటిన సమయంలో అక్కడెక్కడో కన్నడ భూమి నుంచి ఒక కుటుంబం ఇక్కడికి వస్తుంది. ఈ జడ్చర్లకు వచ్చి ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి, ఆయన పాదముద్రల్ని అక్కడ ప్రతిష్ఠించి, ఆ పాదముద్రలు ఉన్న చోట ఇదిగో అనంతశయన పద్మనాభ స్వామి యొక్క విగ్రహము, ఇదిగో సీతారామ కళ్యాణపు విగ్రహం అని ఈ మంటపం ఏదైతే ఉందో ఆ మంటపంలో చెక్కించి ప్రజలకు రామకథను, అనంత పద్మనాభుని అనంత లీలను చెప్పి 28 తరాలుగా ఈ దేవాలయాన్ని పోషిస్తున్నారు. ఇది ఒక కుటుంబపు గొప్పతనం కాదు, ఒక వ్యక్తి గొప్పతనం కాదు, ఇది ఒక జాతి సంకల్పము. ఈ ప్రాంతంలో రజాకారుల అత్యాచారాలు మిన్నంటుతున్నటువంటి సమయంలో ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి రావాలి, ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు ప్రజలందరికీ ప్రేరణనివ్వాలని ఒక వ్యక్తి అక్కడెక్కడో గుల్బర్గా నుంచో, బీదర్ నుంచో, రాయచూర్ నుంచో వచ్చి 28 తరాలు, ఒక తరము 20 సంవత్సరాలను మనం అనుకుంటే 28 ఇంటూ 2 56, క్షమించాలి, 56, 560 సంవత్సరాలుగా ఇక్కడ ఈ దేవాలయం ఉన్నట్టు లెక్క. ఈ దేవాలయం యొక్క అర్చకులు మధ్వ సంప్రదాయము, భక్తులు ఏ సంప్రదాయము, మనందరిది ఒకటే సంప్రదాయం, అది రామ సంప్రదాయము, హిందూ సంప్రదాయము. ఈ భావంతో మనమందరము కలిసి నిలబడ్డాము కాబట్టి ఈరోజు ఈ పట్టణంలో 400 సంవత్సరాల రజాకారుల పరిపాలన, నిజాముల పరిపాలన, కులీ కుతుబ్షాల పరిపాలన తరువాత కూడా బొట్టు పెట్టుకుని, తిలకాన్ని దిద్దుకుని, పిలక పెట్టుకుని గోమాతాకి జై, గంగామాతాకి జై అని చెప్పి నినదించేటటువంటి ఒక జాతి నిలబడి ఉంది. ఈ దాదాపు 5 సంవత్సరాల పోరాటానికి కేంద్రము ఈ మందిరము. ఇటువంటి మందిరాలు మీరు తెలంగాణలో, ఆంధ్రలో ఎక్కడికి వెళితే అక్కడ మందిరాలు ఉన్నాయమ్మా. రాముడి కథను, రాముడి వైభవాన్ని, మన ధర్మ వైభవాన్ని చెప్పే మందిరాలు అనేక మందిరాలు ఉన్నాయి. అక్కడెక్కడో కాళేశ్వరం ఉంది గోదావరి ఒడ్డున. కాళేశ్వరంకి మీరు వెళ్ళాలంటే మంచిర్యాల జిల్లాలో నుంచి మహారాష్ట్రకు వెళ్ళి తరువాత మంచిర్యాలకి రావాలి. ఆ మంచిర్యాలకి మహారాష్ట్ర మీద నుంచి మనము 3-4 సిరోంచ వంటి గ్రామాలు దాటి మంచిర్యాలకి వెళ్తాము. అభ్యంతరం లేదు, గొడవ లేదు, వాళ్ళు స్వాగతిస్తారు, మనం వెళ్ళి పూజ చేస్తాము. అక్కడెక్కడో ఆంధ్ర ప్రాంతంలో ద్రాక్షారామం ఉన్నది, ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి శ్రీశైలం ఉన్నది. ఈ మూడు కలిస్తే తయారయ్యేటటువంటి అత్యద్భుత దివ్య త్రిలింగమే త్రిలింగ దేశము. అదే తెలుగు దేశము. అదే తెలుగుదేశము అంటే మనందరము నివసించే దేశము. ఇది మిగతా భారతదేశం నుంచి భిన్నం కాదు, భారతదేశంలోని అవిభాజ్య అంతర్భాగము. అందుకనే ఇక్కడ అనేక గ్రామాలకు రాముడి పేరు, లక్ష్మణుడి పేరు, హనుమంతుడి పేరు పెట్టుకున్నాం మనం.
ఎందుకు పెట్టుకున్నాము? అక్కడెక్కడో అయోధ్య వాడు కదా, సరయూ తీరం వాడు కదా, ఆయన గురించి నేను ఎందుకు తలుచుకోవాలి అని అనలేదు. ఆ రాముడితో నేను ముడిపడాలి. ఇదిగో ఇది భద్రాచలం, ఇక్కడ సీతారాములు పర్ణశాలను కట్టుకున్నారు. ఇదిగో ఇక్కడ నేలకొండపల్లి, ఇక్కడి నుంచే రావణాసురుడు మా సీతమ్మ వారిని అపహరించుకు వెళ్ళిపోయారు. ఇదిగో ఈ శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి అమ్ముగూడ వాళ్ళు వనవాసంలో వస్తున్నప్పుడు సీతాపహరణకి ముందు వెళ్ళి అమ్ముపల్లిలో అక్కడ శివుణ్ణి పూజ చేశారు. ఇదిగో రాముడి యొక్క గుడి ఇక్కడ ఉంది అని చెప్పి చెప్తారు. అమ్ముపల్లి ఈరోజు శంషాబాద్కి చాలా దగ్గరగా ఉన్న సినిమా షూటింగ్లు బాగా జరుగుతాయండి అక్కడ. రాముడితో ప్రతి ఊరు ముడిపడుతూ వచ్చింది. తూర్పుగోదావరి జిల్లాకి రాముడు వెళ్ళలేదు కాబట్టి తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు రాముడు మా దగ్గరకు కూడా వచ్చాడని చెప్పడానికి ఒక కథ అల్లుకున్నారు. ఆ ఊర్లో ఒక ఊరుంది, ఆ ఊరి పేరు సఖినేటిపల్లి. ఈ సఖినేటిపల్లి వాళ్ళు ఏమంటారంటే, రాముడు సీత మా ఊరికి వచ్చారండి అంటే, ఎలా వచ్చారయ్యా? అసలు మ్యాప్లో ఎక్కడ కూడా రాముడు వెళ్ళిన రాముని వనగమన మార్గంలో సఖినేటిపల్లి లేదే అంటే, లేదు లేదు వచ్చాడు, ఇద్దరు నడుస్తూ వస్తే సీతమ్మ వారికి కాళ్ళు నొప్పులు పుట్టాయి. సఖీ ప్రభు నేటి పల్లె ఏది, ఎక్కడ విశ్రాంతి తీసుకుందామందిట. అప్పుడు రాముల వారు ఒక చోటను చూపించి, సఖీ నేటి పల్లె ఇదే అన్నట్ట.